గతంలో జర్మనీకి చెందిన అడాల్ఫ్ హిట్లర్ ను the great dictator అనేవారు. కానీ ఇప్పుడు ఆ రికార్డు డిక్టేటర్ అన్న పేరు రష్యా అధ్యక్షుడు vladimir putin కు దక్కనుంది. ఎందుకంటే తనకు వ్యతిరేకంగా గళమెత్తిన వారు అదృశ్యమవుతారు, విమర్శిస్తే అధః పాతాళానికి పడిపోతారు, తాను శాసిస్తే అది జరగాల్సిందే. మొండిగా ఉక్రెయిన్ పై దండయాత్ర చేస్తూ దేశ ఆర్థికాన్ని బూడిదపాలు చేస్తున్నా అడిగే ఛాన్స్ లేకుండా మళ్లీ మళ్లీ తానే ఎన్నికవుతూ కొత్త రికార్డులు సృష్టిస్తున్న రష్యా అధ్యక్షుడి ప్రస్తావనపై ఓ రిపోర్ట్.
ఐదోసారి భారీ మెజారిటీతో రష్యా అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు vladimir putin. దీంతో మొత్తంగా ముప్పై ఏళ్ల పాటు అదే పదవిలో ఉన్న అధ్యక్షుడిగా ఆయన కొత్త రికార్డు నెలకొల్పనున్నారు. విమర్శలు ఎన్ని ఉన్నా అనుకున్నది సాధించి చూపడంలో తనదైన శైలిని సొంతం చేసుకున్న నేత వరుసగా ఐదోసారి అధ్యక్షునిగా రికార్డు స్థాయిలో ఎనభై ఏడు పాయింట్ రెండు తొమ్మిది శాతం ఓట్లతో నెగ్గారు. ఆదివారం రాత్రి ఈ విషయం స్పష్టమైన సోమవారం రష్యా ఎన్నికల సంఘం అధికారిక ప్రకటన వెలువరించింది. ఏడు పాయింట్ ఆరు కోట్ల మంది ఆయనకు ఓట్లు వేశారని, ఇంతవరకు ఇంత ఎక్కువ ఓట్లు రావడం ఇదే తొలిసారి అని తెలిపింది. దశాబ్దాలుగా అధికారంలో ఉన్న అక్కడక్కడా కొంతమేర అసంతృప్తి గళాలు వినిపించినా ప్రత్యర్థులు అనూహ్యంగా అంతర్ధానమైపోతుంటారని ఆరోపణలున్నా putin మాత్రం విజేతగా తనను తాను ఆవిష్కరించుకున్నారు. వివిధ కారణాల రీత్యా ఏకపక్షంగా సాగిన ఎన్నికల్లో గెలుపు ఆయనదేనని ముందు నుంచి తెలుస్తున్న ఓట్లు భారీగా పెరిగాయి. putin అభినందనల సందేశాలు పంపిన వారిలో భారత ప్రధాని నరేంద్ర మోదీ, చైనా అధ్యక్షుడు జిన్పింగ్, ఉత్తర కొరియా నేత కిమ్ జోంగ్ ఉన్ తదితరులు ఉన్నారు. కాల పరీక్షను తట్టుకుని నిలిచిన భారత్ రష్యా బంధం మరింత బలపడుతుందని మోదీ ఆశాభావం వ్యక్తం చేశారు. పాశ్చాత్య దేశాలు ఎన్నికలను ఒక మిథ్యగా కొట్టిపారేశారు. గత నెల జైలులో అనుమానాస్పద స్థితిలో మరణించిన రష్యా విపక్ష నేత అలెక్సీ నావెల్నీ మృతిపై putin తొలిసారి స్పందించారు. ఖైదీల మార్పిడి కింద నావెల్నీని రష్యా జైలు నుంచి విడుదల చేయాలనుకున్నామని, అంతలోనే ఆయన మరణించారని చెప్పారు. ఎన్నికల్లో గెలుపు అనంతరం ఆయన ప్రసంగిస్తూ చాలా ఏళ్ల తర్వాత నావెల్నీ పేరు నేరుగా ప్రస్తావించారు. ఆయన విడిచిపెట్టాలని అనుకున్నాను, కానీ అంతలోనే ఆయన చనిపోయారు. జీవితంలో ఇలాంటివి జరుగుతుంటాయి, మనం చేసేదేమీ ఉండదు అని వ్యాఖ్యానించారు. ఉక్రెయిన్పై వెనక్కి తగ్గేది లేదని, సరిహద్దుల్లో ఆ దేశ దాడుల్ని అడ్డుకునేలా ఒక బఫర్ జోన్ ఏర్పాటు చేస్తామని చెప్పారు. రష్యాకు అమెరికా నేతృత్వంలోని నాటో కూటమికి మధ్య ఘర్షణ తలెత్తితే అది మూడో ప్రపంచ యుద్ధానికి దారితీస్తుందని putin అన్నారు. నేను ఎవరూ కోరుకోవడం లేదని తెలిపారు. నాటో దళాలు ఇప్పటికే ఉక్రెయిన్లో ఉన్నాయని, ఇది ఎవరికీ మంచిది కాదని హితవు పలికారు. భవిష్యత్తులో తమ సైన్యాన్ని ఉక్రెయిన్కు పంపే ఆలోచనను కొట్టిపారేయలేమని ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మాక్రాన్ చేసిన వ్యాఖ్యలపై putin స్పందించారు.
ఇది రష్యా, నాటో మధ్య ప్రత్యక్ష పోరుకు దారితీయొచ్చని తెలిపారు. నాపై ఉన్న విశ్వాసానికి ఈ ఫలితాలే నిదర్శనం. అయితే మన ముందు ఎన్నో సవాళ్లు ఉన్నాయి. ఒకటి మాత్రం స్పష్టం చేయదలుచుకున్నా, మనం ఐక్యంగా ఉంటే ఎవరూ మనతో పోరాడలేరు. మన అభిష్టాన్ని ఎవరూ అణిచివేయలేరు. మన ప్రత్యర్థులు గతంలోనూ విఫలమయ్యారు. ఇకపైన వారి గతి అంతే అని putin ఎన్నికల అనంతరం వ్యాఖ్యానించారు. న్యాయశాస్త్రం పూర్తి చేసిన putin పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో రష్యా గూఢచార సంస్థ కేజీబీలో చేరారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో రాజకీయ ప్రవేశం చేసి సెయింట్ పీటర్స్బర్గ్ డిప్యూటీ మేయర్గా బాధ్యతలు చేపట్టారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో అప్పటి అధ్యక్షుడు బోరిస్ యెల్సిన్ ఆయన్ను రష్యా సెక్యూరిటీ సర్వీస్కు అధిపతిగా నియమించారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అప్పటి ప్రధానమంత్రి యెల్సిన్ తొలగించి నలభై ఆరేళ్ల putin ఆ స్థానంలో పంపించారు. తర్వాత కొన్ని నెలలకే అధ్యక్షుడు రాజీనామా చేయడంతో తాత్కాలిక అధ్యక్ష బాధ్యతలను putin చేపట్టారు. రెండు వేల సంవత్సరంలో జరిగిన అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేసి గెలిచారు. రెండు వేల నాలుగులో రెండోసారి ఆ బాధ్యతల్లో కొనసాగారు. రాజ్యాంగం ప్రకారం వరుసగా మూడోసారి అధ్యక్షుడిగా కొనసాగే అవకాశం లేకపోవడంతో రెండు వేల ఎనిమిదిలో తిరిగి ప్రధాని పదవి చేపట్టారు. అధ్యక్ష పదవి కాలాన్ని ఆరేళ్లకు పెంచుతూ ఆ సమయంలోనే రాజ్యాంగ సవరణ చేశారు. రెండు వేల పన్నెండు రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో ఆయనే నెగ్గారు. మొత్తంగా గత ఇరవై నాలుగు ఏళ్లుగా దేశ ప్రధానిగా లేదా అధ్యక్షుడిగా కొనసాగుతూనే ఉన్నారు. తన విజయంపై మాట్లాడిన putin, నాపై ఉన్న విశ్వాసానికి ఈ ఫలితాలే నిదర్శనం. అయితే మన ముందు ఎన్నో సవాళ్లు ఉన్నాయి. ఒకటి మాత్రం స్పష్టం చేయదలుచుకున్నా, మనం ఐక్యంగా ఉంటే ఎవరూ మనతో పోరాడలేరు. మన అభిష్టానాన్ని ఎవరూ అణచివేయలేరు. మన ప్రత్యర్థులు గతంలోనూ విఫలమయ్యారు. ఇకపైన వారి గతి అంతే అని putin ఎన్నికల అనంతరం వ్యాఖ్యానించారు. అయితే రష్యాలో ఆయన పట్ల ఎవరూ సుముఖంగా లేరన్నది అనేకసార్లు సుస్పష్టంగా రుజువైంది. తనను వ్యతిరేకించిన వారు విదేశాలలో ఉన్నా సరే అంతుపట్టని విధంగా వారు చనిపోతుంటారు. విషప్రయోగం చేయబడి కిటికీలో నుంచి జారిపడి వారు మరణిస్తుంటారు. ఈ విషయంలో తనపై ఎన్ని విమర్శలు వచ్చినా putin పట్టించుకోరు. ఆయన మాటే వేదం, ఆయన మాటే రష్యాలో శాసనం. చరిత్రలో మరో గ్రేట్ డిక్టేటర్ ఎవరంటే vladimir putin అని అంటున్నారు విశ్లేషకులు.